ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలకు ముహూర్తం ఖరారైంది. ఈ నెల పద్దెనిమిదో తేదీ నుంచి అసెంబ్లీ సమావేశాలు జరగబోతున్నాయి. పది రోజుల పాటు నిర్వహించే ఆలోచన అయితే చేస్తుంది అసెంబ్లీ. అసెంబ్లీ సమావేశాలు నెల పద్దెనిమిది నుంచి ప్రారంభం కాబోతున్నాయి. ప్రస్తుతం పదహారవ శాసనసభకు సంబంధించి నాలుగవ సెషన్ పద్దెనిమిదిన ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభించేందుకు గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ అనుమతించిన ఉత్తర్వులు అసెంబ్లీ సెక్రటరీ జనరల్ సూర్యదేవర ప్రసన్న కుమార్ విడుదల చేశారు. శాసనమండలి నలభై ఎనిమిదవ సెషన్ కూడా పద్దెనిమిదిన ఉదయం పది గంటలకు ప్రారంభం కాబోతుంది. ఈ సమావేశాలను ఏడు లేదా పది పని దినాలు నిర్వహించే అవకాశం ఉంది అనేది ప్రభుత్వ వర్గాల్లో ఒక చర్చ. ఆరు ఆర్డినెన్స్ల స్థానంలో వాటికి సంబంధించిన బిల్లులను ప్రవేశపెట్టబోతున్నారు. ఈ సమావేశాల్లో ఈ బిల్లులు అంటే రెండు ఉభయ సభలు ఒకేసారి ప్రారంభం కాబోతున్నాయి కాబట్టి బిల్లులు అయితే ఖచ్చితంగా పాస్ అయిపోతాయి. ఇవే కాకుండా మరికొన్ని బిల్లులు కూడా సభ ముందుకు వచ్చే అవకాశం అయితే కనిపిస్తోంది. ఏదేమైనా ఈసారి ప్రతిపక్షం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది, ఎలాంటి బిల్లులు ప్రవేశపెడతారు అనేది కూడా ఇక్కడ కీలకమైన అంశం. అంటే జగన్మోహన్ రెడ్డి అయితే రారు అనేది చాలా స్పష్టంగా ఆ పార్టీ చెప్తుంది. తాజాగా సజ్జల రామకృష్ణారెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు చూస్తే మీరు సవాల్ విసిరారు రమ్మని, మేము కూడా సవాల్ విసురుతున్నాం, మీకు ప్రతిపక్ష హోదా ఇచ్చే దమ్ముందా అనేది ఆయన ఒక ఛాలెంజ్ విసిరారు. అది ఖచ్చితంగా అది వాళ్ళు ఎందుకు ఇస్తారు, మేము ఎందుకు ఇస్తాం, ప్రజలు ఇవ్వాలనేది చెప్పేశారు Chandrababu నాయుడు గారు కానీ స్పీకర్ గారు కానీ. ప్రతిపక్షంలో ఎమ్మెల్యేలకు ఇచ్చే అవకాశం ఏదైతే ఉంటుందో సభా సమయం దాని వరకు కేటాయిస్తాం, మీరు రండి అనేది స్పీకర్ గారు కోరుతున్నారు, డిప్యూటీ స్పీకర్ గారు కోరుకుంటున్నారు. అలాగే Chandrababu నాయుడు గారు కూడా ఒక ఛాలెంజ్ అయితే విసిరారు. వాళ్ళైతే రావడానికి సిద్ధంగా లేరని అర్థమవుతుంది. ఏది ఏమైనా పది రోజుల పాటు అయితే సమావేశాలు జరగబోతున్నాయి. ఇంకా బిల్లుల విషయంలో ఏంటి, ఎలా ఉంటుంది, ఇక సింగిల్గానే ఈసారి అంటే ఇంకా ఏకపక్షంగానే ఈసారి కూడా సమావేశాలు జరుగుతాయంటే అవుననే సమాధానం అనిపిస్తోంది.